ఓకే, సంతోషం. నమస్తే అమ్మా. మిమ్మల్ని చూస్తుంటే మాకు ధైర్యం వస్తా ఉంది. మా వాటర్ విషయంలో చెప్పేది ఏంటంటే, మా వాటర్ అయితే సమస్య ఉంది, పట్టించుకునే కాదు, వాటరే లేదు. సరేలే తల్లి, మళ్ళీ మాట్లాడదాం. ఓకే అమ్మా తల్లి, అందరు బాగున్నారు కదమ్మా? అందరు బాగున్నారు కదా? ఓకేనమ్మా, నమస్తే, సంతోషం తల్లి. నమస్తే అమ్మా, నమస్తే తల్లి, అందరు బాగున్నారు కదా? ఓకే అమ్మా, నమస్తే అమ్మా, బాగున్నారు తల్లి? ఓకే అమ్మా, నమస్తే, నమస్తే తల్లి, నమస్తే అమ్మా. అందరికీ నమస్కారం తల్లి, నమస్తే అమ్మా, జై జగన్. నమస్తే, నమస్తే తల్లి, నమస్తే అమ్మా, నమస్తే తల్లి. బాగున్నారు కదమ్మా అంతా? ఓకే తల్లి, నమస్తే తల్లి, అందరు బాగున్నారు కదా? ఆ పక్క కూర్చొని వాళ్ళు వద్దు, లేయండి, మొఖాలు కనబడతాయి. మీరు కూర్చొని ఉంటే మొఖాలు కనబడవు. ఓకే తల్లి, సంతోషమ్మా. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే తల్లి. బాగున్నావా? నమస్తే అమ్మా, అందరికీ నమస్తే, నమస్కారం తల్లి, అందరికీ నమస్కారం. బాగున్నారు కదా అంతా? సంతోషం మా, సంతోషం. ఏం తల్లి, అంతా బాగున్నారు కదా? నమస్తే అమ్మా. మీరు బాగుంటే చాలు మాకు. మా అక్క చెల్లెమ్మలు బాగుంటే మేము బాగుంటాం. ఓకే తల్లి, నమస్తే తల్లి, సంతోషం మా, సంతోషం. అందరికీ నమస్కారం మా, అందరికీ నమస్కారం. నమస్తే తల్లి, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే. ఏమక్క బాగున్నావా? ఏం తిన్నావు? కాశీ వయసు నువ్వేమే, మేము ఇంతవరకు కాశీని చూడలే. ఓకే అమ్మా, సంతోషం తల్లి. నమస్తే, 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 నమస్తే,
ఇటుపక్క వస్తే స్టాండ్ ఉంది అన్నా.
నమస్తే, నమస్తే, నమస్తే,
ఇప్పుడే ముఖాముఖి కార్యక్రమాన్ని ముగించుకొని ఎమ్మెల్యే గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే, నమస్తే అమ్మా.
అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గిరిజమ్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏం
అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ వన్నూరు బి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గుత్తి మండల పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి గార్లపాటి విశాలాక్షి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే అమ్మా, నమస్తే తల్లి, నమస్తే అమ్మా, అందరు బాగున్నారు. Thank you తల్లి.
మున్సిపల్ వైస్ చైర్పర్సన్ పద్మలతారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వరలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జడ్పీటీసీ రాధికా ప్రవీణ్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మండల వైస్ ప్రెసిడెంట్లు తిరుపలమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టీఎంసీ కిరణ్ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న, జనాలంతా ఒక సైడ్కి వచ్చేసేయండి అన్న. ఇంకా దయచేసి. దయచేసి అందరూ. రాజ్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కోన మురళీధర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.